సూర్యుడై వచ్చాడురా, వెలుగు నింప కదిలాడురా, వేదనంతా తీర్చాడుగా, చల్లనైన మనసే కదరా. నర్సంపేట ముద్దు బిడ్డ, మన దొంతి మాధవన్నరా. నింగి నేల, నింగి నేల, నింగి నేల దీవెన నీకు, దొంతి మాధవన్న ప్రాణం మాకు, నింగి నేల దీవెన నీకు. అదేవిధంగా నర్సంపేట ఆర్డీఓ గారిని, మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ చైర్పర్సన్ గారిని, అదేవిధంగా కౌన్సిలర్ గారిని, అదేవిధంగా కమిషనర్ గారిని, మరి పట్టణ ప్రముఖులందరూ కూడా స్టేజ్ రావాల్సిన సాదరంగా ఆహ్వానిస్తారు. అన్ని వార్డుల మున్సిపల్ కౌన్సిలర్స్ అందరూ.
ప్రజాపాలన, మీ పాలన రావాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరికీ సంక్షేమం, అభివృద్ధి అందాలని చెప్పి మీరు కోరుకున్నారు. మీరు కోరుకున్న దాన్ని ఎన్నికల ముందు ఈ తెలంగాణ రాష్ట్రం అందించాం. సోనియా గాంధీ గారి నేతృత్వంలో 15,000 కోట్ల రూపాయల మిగిలిన బడ్జెట్ ఆ రోజు అందించాం. అందించిన నేపథ్యంలో 10 సంవత్సరాల ఈ యొక్క గత ప్రభుత్వ పాలనలో తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాటం జరిపి ఆశించిన మేరకు ఉపాధి, ఉద్యోగం, ప్రాజెక్టులు, పరిశ్రమలు అందలేదని చెప్పి మీరందరూ కూడా ఎదురు చూస్తున్న ఆ యొక్క సమయంలో మీకు అండగా ఉంటాం. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షని నెరవేరుస్తాం. మళ్ళీ మీరు అందరూ ఇందిరమ్మ పాలనని తీసుకురమ్మని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, ఇందిరమ్మ పాలనతోటే ప్రతి ఒక్క కుటుంబానికి పక్షపాతం లేకుండా, వివక్ష లేకుండా మరి సంక్షేమం, అభివృద్ధి అందుద్దని చెప్పి మన పైన విశ్వాసంతో ఇందిరమ్మ పాలన అందించిన నేపథ్యంలో ఆ రోజు ఎన్నికల సమయంలో ఎన్నికల మేనిఫెస్టోలో కొన్ని పెట్టాం. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఆరు గ్యారంటీ పథకాల్ని సోనియమ్మ గారి నాయకత్వంలో ప్రజలకి తెలియజెప్పే విధంగా బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రకటన చేసిన ఆ యొక్క ప్రకటనని మీరందరూ కూడా అందుకొని విశ్వాసంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అందించారు. ఈ విజయం మీది, ఈ పాలన మీది. ఈ పాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధాన సేవకులు, మేము వారి కింద మరి అసిస్టెంట్ సేవకులుగా భావిస్తూ ఉన్నాం తప్ప అధికారం వచ్చిందని చెప్పి భావించే వాళ్ళం కాదు. కాబట్టి మా పైన నమ్మకంతో, విశ్వాసంతో ఈ ప్రభుత్వాన్ని అందించిన సందర్భంలో మరి ఏదైతే పథకాలన్నీ కూడా సంవత్సరానికో 2 సంవత్సరాలకో అధికారం రాగానే అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పలే. ప్రభుత్వం రాగానే 90 రోజుల్లో ఈ పథకాలన్నీ కూడా గ్యారంటీగా అందిస్తామని చెప్పి చెప్పిన ఆ యొక్క సందర్భంలో మీరందరూ కూడా ఇందిరమ్మ పాలనని తెచ్చారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మొదటిగా నిర్వహించిన నేపథ్యంలో మీ అందరికీ, వేదిక మీద ఉన్న అధికారులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఆ రోజు